Mangalagiri పరిధి కురగల్లులోని ఏపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో బీటెక్ 2వ సంవత్సరం చదువుతున్న CH Subhash మంగళవారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. యాజమాన్యం సమాచారంతో Mangalagiri ఎన్ఆర్ఐ ఆసుపత్రికి చేరుకున్న విద్యార్థి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఘటనపై విద్యార్థి తండ్రి రవి మీడియాతో మాట్లాడారు. ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మీడియా వాళ్ళు ఇప్పుడు వచ్చారు, చెప్పుకోవాలి మీడియా కూడా. లాస్ట్ తీసుకున్న తర్వాత మేము కాలేజీ పోయినప్పుడు రిక్వెస్ట్ చేసుకున్నాం కదా, యాజ్ పర్ పేరెంట్స్ అనేది రిక్వెస్ట్ చేసాం, మా వాడు తప్పు చేశారండి, ఏదో అవకాశం ఈసారి ఇవ్వండి, ఇంకోసారి చేసుకోమని అడిగాం. అవన్నీ సస్పెండ్ కుదరదు అన్నాడు. ఇంకా ఆ బాధని స్టూడెంట్కి ఉంటుంది కదా, మనం చెప్పుకోగలుగుతాం బిడ్డకి, నేను జాగ్రత్త చదువుకోవాలో చెప్పగలుగుతాం, కానీ అలా చేసుకో ఇలా చేసుకోమని చెప్తామా? మనం డబ్బు ఖర్చు పెట్టాం, బంగారు కుదవబెట్టి నా బిడ్డను చదివించుకుంటున్నా, వాడు చదువుకుంటామంటే వాడి కోసం మనకి కష్టపడుతుంది. ఈరోజు వాడు శవం వస్తే మేము ఇంటికి ఎలా పోవాలి, ఏం చేయాలి చెప్పండి? మాకు న్యాయం ఏం జరుగుతుంది చెప్పండి? ఈ కాలేజీ మా బిడ్డని ప్రాణాలు కోల్పోయేట్టు చేశారు. వాళ్ళని మటుకు వదిలేదానికి లేదండి. మాకేందండి, మా బిడ్డ ప్రాణాలు కావాలి, మా బిడ్డ ప్రాణానికి న్యాయం చేయండి.
చెప్పేసి వచ్చామండి చూసామండి.
మేము అన్నీ చూసుకొని చెప్పేసే వచ్చాము యాజమాన్యానికి. ఒక స్టూడెంట్ బయట వచ్చి ఏం జరుగుతుంది ఏందని వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉండదా? ఒక కాలేజీలో ఉన్నప్పుడు లక్ష లక్ష ఫీజు తీసుకున్నారే, వాడు చనిపోయిన 3 గంటల తర్వాత 4 గంటల తర్వాత ఫోన్ చేసి చెప్తారా? అది హాస్పిటల్ తీసుకొచ్చి చూసుకోమని. మేము చనిపోయిన శవాన్ని చూసేందుకు వచ్చింది మేము. మీరు ఏం చేశారు మాకు? అదే వాళ్ళ బిడ్డలు చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? మా కడుపు కోత ఎలాగ ఉంటుంది? నేను ఈరోజు ఒక్కరోజు అయిపోద్దా? రోజు మీ దినం దినం ఏడవలసిందే నా కొడుకు గురించి. వాళ్ళ బిడ్డలు జరిగితే ఈ అన్యాయం జరిగితే వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? చెప్పండి. వాళ్ళు ఒప్పుకుంటే అలాగే నిర్ణయం తీసుకుంటాం. మా బిడ్డకి జరిగిన అన్యాయానికి వాళ్ళు న్యాయం చేయాలి, వాళ్ళు ఆ కాలేజీ సీజ్ చేయాల్సిందే. ఈ బిడ్డ ఈ విధంగా ప్రతి ఒక్కరికి జరగకుండా చూసుకోవాలి. ఇది ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా గతం జరిగింది, వాళ్ళు అడిగితే జరగలేదు అంటున్నారు. నా భార్యకి ఏమి చెప్పాను ఇంటికాడ, నా బిడ్డ చిన్నప్పుడు నా కూతురుంది, ఆ బిడ్డ ఏడుస్తూ ఉంది. మా అమ్మగారు బాగల, ఆమె 80 సంవత్సరాల వయసు, ఆమె ఏడుస్తూ ఉంది. అందరూ మా కుటుంబం అంతా తల్లడిల్లిపోతున్నాం ఈ జరిగిన దానికి. మా శోకానికి కారణం ఎవరు? ఎస్ఆర్ఎం కాలేజీ వాళ్ళే. మీరు ఏమి చేసినా ఎస్ఆర్ఎం కాలేజీ మటుకు ఖచ్చితంగా పనిష్మెంట్ చేయాల్సింది. ఇది చేయకపోతే మేము దీన్ని కూర్చుంటా, ధర్నా కూర్చుంటా, ఆడే కూర్చుంటా. మా బిడ్డ పోయింది తిరిగి తీసుకొస్తారా చూపిస్తారంటున్నారు. మీరు ఏం చేశారు నాకు కావాలి. ఒక వార్డెన్ ఉండేవాళ్ళు కానీ ఆడ ఉండే సెక్యూరిటీ కానీ ఎవరేం చేశారు? మా వాడు బయట పోయేటప్పుడు ఏం చేశారు? మీరు గేట్ దాటిపోయింటే మా లెక్క అవుతుంది. మీ క్యాంపస్ ఉన్నప్పుడు జరిగింది, అది జరిగిన 4 అవర్స్ తర్వాత నాకు ఇంటిమే ఇచ్చారు. అంటే అప్పుడు దాకా మీరు ఏం చేస్తున్నారు? అంటే మనిషి చచ్చిపోయి కొట్టుకు మీరు చచ్చిపోయిన అందరికీ చూస్తారంటారా? చెప్పండి.
చెప్పండి.
ఏదైనా వాళ్ళు ఒత్తిడి పెట్టారనా లేక దేనికైనా భయపడ్డారనా?
డిఎన్ సార్ ఎగ్జామ్ రాసేది పర్మిషన్, పర్సంటేజ్ ఎగ్జామ్ పర్సంటేజ్ తక్కువ ఉందని డిఎన్ సార్ రాసేది కుదరదు అన్నాడు. ఎగ్జామ్ రాయాలంటే ఎంత 75% అటెండెన్స్ ఉండాలంటే 69% ఉంది. ఇంక 6% లేకపోతే అది ఇచ్చేసినా కూడా వాడికి బాధ ఉండదు.
అది ఇచ్చేసిన నా వాడు బతుకున్నాడు.
దానికి కూడా ఆయన కేరళ నుంచి వచ్చిన డిఎన్ సారు ఆయన ఒప్పుకుని ఒప్పుకోలే, ఖచ్చితంగా మేము ఏం చేయము అది ఆన్లైన్ అనేది ఉన్నారు. ఇప్పుడు పిల్లకాయలు సఫర్ అవుతున్నారంటే ఏదో ఒక సహాయంగా వాళ్ళు చేయాలి. వీళ్ళు చేసే యాజమాన్యం చేసే అవకతవకల వల్ల నా బిడ్డ ప్రాణాలు పోయింది ఈరోజు. ఖచ్చితంగా చెప్తాను, నా బిడ్డ ప్రాణాలు నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ ప్రాణాలు పోయింది. ఖచ్చితంగా ఆ కాలేజీ సీజ్ చేయాల్సిందే, నాకేమీ అవసరం లే, ఆ కాలేజీ సీజ్ చేయాల్సి ముందు.
అన్న ఇప్పుడు మీ పిల్లోడు హాస్టల్లోనే ఉంటున్నారు. మా హాస్టల్లో ఉన్నప్పుడు అటెండెన్స్ 75% లేకుండా కాలేజీలో ఏం చేస్తున్నారు?
హాస్టలే
కాలేజీకి వస్తున్నాడా లేదా వాళ్ళు చూసుకోవట్లేదా?
రాలేదు అని చెప్పి మాకు ఇంటిమేషన్ లాస్ట్ వరకు వాళ్ళు ఇవ్వాల ఇంటిమేషన్. మా ఫోన్ మా కుర్ర మా కొడుకు ఫోన్కి మెయిల్ ఐడి వస్తుందన్నారు. నాకు అసలు తెలియదు. అక్కడికి అప్పుడు వచ్చిన తర్వాత ఈ 69% వచ్చిన లాస్ట్ 24th వచ్చినప్పుడు చెప్పారు ఈ మా పర్సెంటేజ్ తక్కువ ఉందనేసి. అప్పుడు డీఎన్ సార్ని కలిస్తే పని అవుతుంది అన్నారు. డీఎన్ సార్ రిక్వెస్ట్ చేసుకుని నేను మరి అడుక్కున్నాం, ఆయన మొహం లేకుండా ఒప్పుకోలే. ఆ బాధతో మా వాడు ఈరోజు చేసుకున్నాడు. అటెండెన్స్ లేని కొరతతోనే ఈరోజు ఈ విధంగా చేసుకున్నాడు మావాడు. అదే డీన్ సార్ ఒప్పుకుని ఉంటే ఈ బాధ మాకు లేదు. ఇప్పుడు ఆ పిల్లోడు సంతోషపడి ఉంటాడు, ఎగ్జామ్ రాసి ఉంటాడు, ఏదో జరిగి ఉంటుంది. వీళ్ళ ప్రెజర్, మానసిక ప్రెజర్ వల్లే వాడికి ఎటువంటి హ్యాబిట్స్ కూడా లేవు, తాగుడు కానీ ఏ అలవాటు లేవు.
వాడికి ఏ అలవాటు లేదండి.
నా బిడ్డ బంగారు. కాలేజీలో ఏ స్టూడెంట్ అడిగి చెప్తారు, ఒకరి జోలికి పోడు, ఒకరి మాట మాట్లాడు, వాడు పని చేసుకుంటాడు. ఇప్పుడు ఆ పర్మిషన్ ఇచ్చింటే కూడా డీన్ సార్ ఇచ్చినా కూడా మాకు ఇబ్బంది ఉండదు.
వాడికి హెల్త్ బాగాలేదు.
రేపు ఎగ్జామ్ ఉంది రమ్మన్న 10 మార్క్స్ ఎగ్జామ్ ఉంటే వచ్చినాం, ఇంటికి పోయినాం, ఇంటికి వచ్చినాం, వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగింది. ఇప్పుడు
కేవలం ఎగ్జామ్ రాయనినందుకే అబ్బాయి చేసుకున్నాడు.
ఇప్పుడు ఉండేది హాస్టల్.
నిన్న వదిలేసి వచ్చినప్పుడు బాగా నైట్ బాగానే ఉన్నాడు, నిన్న నైట్ బాగానే ఉన్నాడు. ఉదయం జరిగింది కదా, జరిగినప్పుడు మీరేం చేశారు? జరిగిన ఎన్ని గంటలకి మీరు ఇంటిమేషన్ ఇచ్చారు? నాకు ఎన్ని గంటలకు ఫోన్ చేశారు? అప్డేట్ చెప్పాను. ఇప్పుడు జరిగిన 10 నిమిషాలు చేసినా కూడా ప్రాణం బయటపడుతుందో ఎలా చేసుకోగలుగుతాం.
మేము ఎలాగైనా బతికించుకుంటాం.
మేము ఎలాగ బతికించుకుంటాం కదా, మీరు చేయలేకపోతే. మా బిడ్డ చనిపోయేంత వరకు మీరు ఏం చేశారు? 4 గంటలకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఎప్పుడు చూశారు అసలు కరెక్ట్గా? మీరు కరెక్ట్ వచ్చిన టైమింగ్ ఉందా చెప్పండి? లేదు. 4 గంటల తర్వాత ఫోన్ చేసి చెప్పారు, 6:30 నా బిడ్డ లేచిపోయాడు అంటారు.
ఇప్పుడు ఒకటన్నా.